శ్రీలీల పెళ్లి సందడి అనే మూవీతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తన అందం, అభినయంతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే త్వరలోనే ఒక స్టార్ హీరోతో పెళ్లి పీటలెక్కబోతున్నారు శ్రీలీల. వరుస సినిమాలు చేస్తూ కెరీర్లో బిజీగా ఉన్న టైంలోనే శ్రీలీల పెళ్లి వార్తలు బయటికి వచ్చాయి. తెలుగు, తమిళ సినిమాలతో పాటు రీసెంట్గానే శ్రీలీల బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇచ్చారు. కార్తీక్ ఆర్యన్తో ఒక మూవీని ప్లాన్ చేస్తున్నారు శ్రీలీల. అలా ఈ మూవీ టైంలోనే వీళ్ళిద్దరి మధ్య మంచి రిలేషన్ ఏర్పడి లవ్ ట్రాక్తో పాటు పెళ్లి వార్తలు కూడా బాగా వైరల్ అయ్యాయి. అయితే శ్రీలీల సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. రీసెంట్గా తను షేర్ చేసిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మొదటిగా Sreeleela makeup artist big day Sreeleela అంటూ కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ తర్వాత శ్రీలీల తన హల్దీ ఫంక్షన్ ఫొటోస్ని కమింగ్ సూన్ అనే క్యాప్షన్తో షేర్ చేశారు. ఆ ఫొటోస్ని చూసిన ఫ్యాన్స్ అందరూ షాక్ అయ్యారనే చెప్పొచ్చు. అసలు ఏ న్యూస్ లేకుండా సడన్గా తన హల్దీ ఫంక్షన్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు శ్రీలీల. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.